హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈరోజు చేపల పులుసు పెడుతున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. చిన్న పరిగొటి ఇచ్చుకున్నానండి. చిన్న పరిగి మా వారి కోసం కర్రీ చేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు వేసుకున్నానండి. పచ్చిమిరకాయలు, చేపల కూరలో పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలి. ఒక టమాటా కూడా వేసుకున్నానండి. చక్కగా మగ్గాలి. అటు ఇటు కలియబెట్టుకుంటే అదే మగ్గిద్ది. చేపల్లో అయితే కారం వేస్తున్నానండి. తగినంత కారం వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఉల్లిపాయల్లో కూడా కొంచెం ఉప్పు వేసుకుంటానండి. మరి ఎక్కువగా మగ్గ అవసరం లేదు ఉల్లిపాయలు. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ముందుగా అయితే నేను ఇక్కడ కూడా కొంచెం కారం వేసుకున్నానండి. ముందుగా అయితే నేను చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. చింతపండు పులుసు కంపల్సరీ అండి ఫిష్కి. ఫిష్ అయితే చక్కగా సాల్ట్తో అలాగే పెరుగుతో అయితే కడుక్కోవాలండి. నీసు వాసన పోవాలి, బాగా ఉండాలి, రుచిగా ఉండాలి అంటే. నేను ముందుగా సాల్ట్ వాటర్తో చక్కగా కడిగాను, అలానే పెరుగుతో కడిగాను. చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకున్నానండి. ఇది చింతపండు పులుసు అండి. ముందుగానే చింతపండు పులుసు మనం వేసుకున్నట్లయితే ముక్క అనేది ఏడవద్దు, పర్ఫెక్ట్గా ముక్కలు ఉంటాయి తినటానికి. ముక్క మునిగి వరకే వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వాటర్ వేసుకున్నాము అనుకుంటే ఫ్రెష్ ఇడిపోతుంది.
పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి కాబట్టి, కారము పసుపు ఉంది కాబట్టి ఈ విధంగా ఉంది. మరీ రెడ్ కలర్గా ఉండదు, ఎందుకంటే కారం ఎక్కువ తినకూడదు. ఇప్పుడు మసాలా అంటే ఏముండదండి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఫిష్కి ఇదే మంచి టేస్ట్. చక్కగా రుబ్బుకుని కూరలు వేసుకుంటే సరిపోతుంది. చేపల పులుసు గట్టి పులుసుగానే ఉండాలి, మరి ఎగురుగైతే మంచిగా ఉండదు, పులుసుగానే ఉండాలి చేపల పులుసు. చాలా సింపుల్గా చేశానండి. చూసారా, చక్కగా ఉడికింది కదా, ఉడుకుతుంది కదా. ఉడికేటప్పుడు నేను జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే వేసానండి. ఇది ఇంకా కాస్త, ఇది తలకాయ కదా, కొత్తిమీర వేసుకున్నానండి. ఒకసారి మగ్గితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, పూర్తిగా వీడియోలు చూడండి, షేర్ చేయండి. Thank you so much అండి. నేను వీడియోలు తొందరగా తీయలేకపోతున్నానంటే నాకు టైఫాయిడ్ జ్వరం అండి, అందుకే మెల్లిమెల్లిగా మాట్లాడుతున్నాను, ఏమనుకోద్దు please. Thank you so much అండి. Watch my video.